చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలనని ఆయన ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ నేపథ్యంలో మామూలుగా అయితే ఆయన చేసిన వంద రోజుల మోసాల మీద సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు. ఎన్నికలప్పుడు ఏదైతే తాను మాట చెప్పాడో, ఎన్నికలప్పుడు ఏదైతే తాను చేస్తాను అని ప్రజలను నమ్మించాడో, ఆ నమ్మించిన చంద్రబాబు ఈ వంద రోజుల పరిపాలన మీద ఈరోజు పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. వంద రోజుల్లో మంచి ప్రభుత్వం తనది అని చెప్పి తాను చెప్పుకుంటూ, ఆ మంచి ప్రభుత్వం తనది అని చెప్పి ప్రతి ఇంటికి కూడా గ్రామ సచివాలయాల్లోని సిబ్బంది వెళ్ళి ప్రజలను కలిసి స్టిక్కర్లు అతికియాలని చెప్పి ఆ అడ్వర్టైజ్మెంట్ చూసిన తర్వాత నాకు నిజంగా ఈ మనిషి హయాంలో ఈ వంద రోజుల పాలనకు సంబంధించి ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన పాలన ఏమిటి అన్నది ఒకసారి గమనిస్తే, ఈ వంద రోజుల్లో సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు. ప్రజలకిచ్చిన మాట, ప్రజలకిచ్చిన ప్రజలకు చెప్పినవన్నీ కూడా అబద్ధాల మూటగా ఈరోజు రాష్ట్ర ప్రజల ముందు ఈ వంద రోజుల తర్వాత చంద్రబాబు దోషిగా నిలబడతా ఉన్నాడు. ఒకవైపున గతంలో చంద్రబాబు నాయుడు చెప్పిన ఎన్నికలప్పుడు తాను చేసిన ప్రచార హోరు, ఎన్నికలు వెళ్ళినప్పుడు ఎన్నికలకు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు తన ఎమ్మెల్యేలు కానీ తన కార్యకర్తలను కానీ ప్రతి ఇంటికి తాను పంపించి తాను క్యాంపెయిన్ చేసిన విధానం ఒకసారి గమనిస్తే, చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఆ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, గడప దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఎవరైనా కనిపిస్తే, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి అనేవాడు. చిన్న చిన్న పిల్లలు కనిపిస్తే ఆ ఇంట్లో నుంచి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు సంతోషమా అని. ఆ ఇంట్లో నుంచి ఆ పిల్లలకు సంబంధించిన తల్లి కానీ ఆ చిన్నమ్మ కానీ పెద్దమ్మ కానీ బయటకు వస్తే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని అనేవాళ్ళు.
అంతటితో కూడా ఆగిపోరు. యాభై ఏళ్ళు పైచిలకు యాభై ఏళ్ళు ఉన్న ఆ ఇంట్లో పెద్దమ్మ గన బయటకు వస్తే ఆ పెద్దమ్మని చూసి నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు అని చెప్పి అనేవాళ్ళు. అంతటితో కూడా ఆగదు. ఇరవై ఏళ్ళ పిల్లోడు గన ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తే నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, నీకు సంతోషమా అని అనేవాళ్ళు. ఆ ఇంట్లో నుంచి ఓ కండువా వేసుకుని రైతు బయటకు వస్తే నీకు ఇరవై వేలు ప్రతి సంవత్సరం, నీకు సంతోషమా అని అనేవాళ్ళు. ఇలా సూపర్ సిక్స్ అంటూ సూపర్ సెవెన్ అంటూ ప్రతి ఇంటికి దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంట్లోనూ ఇదే మాదిరిగానే దుర్మార్గంగా క్యాంపెయిన్ చేసి ప్రజల ఆశలతోనూ జీవితాలతోనూ చెలగాటమాడి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న తర్వాత ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు చేసింది ఏమిటి అని అంటే మోసం, మోసం, మోసం అన్న పదాలకు అర్థం. ఒకవైపున ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇంతటి దారుణమైన అబద్ధాలు మోసాలతో కూడిన పరిపాలన ఒకవైపున చేస్తూనే మరోవైపున అన్ని వ్యవస్థలు తిరోగమనమే.